ఆ పాపు పక్కన పెట్టు.
సార్ నమస్తే, వస్తున్నా.
ముందు ఐదు వేలు ఫైన్ కట్టు.
ఎందుకు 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 ఎందుకు?
అయినా ఆ విండ్ షీల్డ్ మా స్మైలింగ్ స్టార్ ఫోటో ఉండాలి. అది లేకుండా రజనీకాంత్ విజయ్ ఫోటోలు ఉన్నాయిగా, దానికి ఐదు వేలు ఫైన్ కట్టిపో.
అయ్యా స్టాప్. జూజూపే పదివేల రూపాయలు చేతిలో పెట్టి రకరకాల ఫైనల్ తో డబ్బులు దొబ్బేస్తుంది ఈ ప్రభుత్వం. ఏక్ దో తీన్ చా పాంచ్ దస్ ఉంటా.
ఉన్నావులే.
అయ్యో రే తమ్ముడు, ఆటో రిపేరింగ్ చూడు.
చేతులు ఖాళీ లేవు, ఒక గంట ఆగు.
ఎన్నడా?
ఏ భాష, నీ స్కానింగ్ రిపోర్ట్ వచ్చాయి.
అయ్యా నమస్కారం.
కల్తీ మందు తాగటం వల్ల నీ లివర్ పోయింది. గతుకుల రోడ్లో తిరగటం వల్ల నీ ఎన్నుముకలో క్రాక్స్ వచ్చాయి. నీకు ఆరోగ్యశ్రీ కూడా వర్తించదు.
Hey, Rajinikanth next cinema release అయ్యేంత వరకు నేను ఉంటానా ఉండను అది మాత్రం చెప్పు రాజా.
నీకంత టైం లేదులే, పో.
అదంతా కాదు కానీ నాకు మూడు వేలు అడ్వాన్స్ ఇస్తే నీ ఆటో పని మొదలెడతాను.
Stop there. ఈ ప్రభుత్వం ఇచ్చేది గోరంత, లాక్కునేది కొండంత. Take it. నాన్న ఇక నా దారి సైకిల్ దారి. ఉంటా. మీరు నొక్కిన బటన్ చాలు, ఇక మాకు బటన్ నొక్కే టైం వచ్చింది. ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఒక ఫ్యాక్టరీ తెచ్చింది లేదు, ఉద్యోగాలు ఇచ్చింది లేదు, ఇసుక కనపడటం లేదు, కూలి పనులు దొరకడం లేదు, రోడ్లు వేసింది లేదు, ప్రాజెక్ట్ కట్టింది లేదు. గుడ్ బై ఈ భూమి గవర్నమెంట్ కి.